దా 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 దా, దా, ఇప్పటికే లేట్ అయిపోయింది.
ఇప్పుడు ఆకలి అవుతుందా మీకు?
మరి ఆకలేదా? టైం ఎంత అయింది చూడు, అసలు టైం చూసి చెప్పు నాకు.
2:30 కదా.
2:30 అయితే ఆకలేదా? ఒంటి గంట పావు, ఒంటి గంటన్నర అలా తినేస్తాం మేము.
మేము 2:30కు తినం కదా, అందుకని. ఆ టైం దాటిపోయింది. టైం దాటిపోయిందంటే 3ంటికి 4ంటికి.
అలాగే ఆ దానిలోనే ఉంది.
ఆన్ చేశారే అండి ఇప్పుడు?
3 గంటలకి లంచ్ టైమా మీకు? మాకు అలా కాదు అమ్మాయి.
ఆన్ చేశారా లేదా? ఆన్ చేసే ఉందా?
ఆన్లోనే ఉంది కదా, అదిగో.
ఏం మాట్లాడుతున్నారు?
ఏం మాట్లాడాను అప్పుడు? ఎవరిని తిట్టలేదు కదా మనం. చేపల కూర ఇష్టం కదా నీకు? చేప తింటే వదులుతావేటి?
చేప నాకు ఏందయ్యి?
ఇంకేను తిన్నాక వేస్తానులే, తలకే వేసుకుంటాను.
ముక్కలు కావాలమ్మా.
చాలు చాలులే, ఏం పెద్ద ముక్కలేం కాదు, తిని టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పు మా వాళ్ళకి, మా వాళ్ళకే. ఇద్దరు యూట్యూబర్స్మే కదా.
ఇప్పుడు నేను యూట్యూబ్లో రావాలా, కూతురులాగా వచ్చు.
కూతురులో వస్తే మాత్రం యూట్యూబరు కదా నువ్వు.
కూతురే.
ఇంకా లెమన్ కావాలా వద్దా? ఉల్లిపాయ తేలేదు. మా పెద్దోడికి అయితే ఉల్లిపాయ అన్నీ కావాలి. ఎలా ఉంది?
సూపర్.
అన్నీ సూపర్ అంటున్నావు.
సాల్ట్ కొంచెం తగ్గినట్టు ఉంది, అంటే ముక్కలు కలుపుకుంటే సరిపోయింది.
సాల్ట్ తగ్గితే టేస్ట్ బాగోదు, తేడా వచ్చేది. కలపాలైతే చూస్తాను నేను, చూసి చెప్తాలే. సరిపోయింది. నీ మాట ఆలకించి ఉప్పు కలిపితే ఉప్పు కసం అయిపోయి మా ఆయన తిట్టేసినమ్మ, మా అమ్మగారిని పంపేస్తారు.
అది కూడా వచ్చింది.
కారంగానే ఉంది బాబు, కారం అసలు తినలేకపోతున్నాను ఈ మధ్యనే. నీతో పాటు వచ్చాయినా నిజమే. ఇప్పుడు మొన్న అన్నానా దేనికో కానీ తిడుతుంటే తప్పక ఇక్కడ ఉంటున్నాను, చూసేవాళ్ళు ఎవరు లేక దారి లేక అన్నాను. నేను తప్పగా ఉంటున్నాను, నాకు ఎక్కడ పోతే ఎవరు చూస్తారో నువ్వు తప్ప. ఏ నీకే నాకు రాదనుకుంటున్నావు కోపం అంటున్నారా?
బాగుంది.
ఇద్దరు కూతురింటికి వచ్చింది.
దాన్ని బట్టి ఏం అర్థమైందంటే
ఉమ్,
తప్పిపోయే వాళ్ళు గొడవలు ఎక్కువ ఉంటారు, తప్పని వాళ్ళు చచ్చినట్టు ఉంటారు.
ఉమ్,
ఇప్పుడు అందుకే కదా గొడవలు అయిపోయి విడిపోతున్నారు.
ఉమ్.
నేను బ్రతకలేనా అని చెప్పేసేసి. ఇప్పుడు నేనైతే బ్రతకలేను కాబట్టి నేను ఉంటున్నాను అనమాట.
లేకపోతే వెళ్ళిపోతారేంటి?
అస్సలు వెళ్ళను.
మరి
ఎన్ని గొడవలు అయినా కొట్టినా తిట్టినా నా దగ్గర ఉన్నంత సుఖం నాకు ఎవ్వరి దగ్గర లేదమ్మా.
ఉండదమ్మా. భార్యాభర్తలు అంటేనే అంతే, కొట్టుకోవడం తిట్టుకోవడం అవన్నీ కామం.
అది నేను ఖచ్చితంగా చెప్పగలను. ఆ తిట్టుకోపోయి ఏమో అనుకోకుండా ఉంటే చప్పగా ఉన్నట్టు ఉంటుంది అంటే నేనే చెప్తాను అది.
ఆ, ప్రేమ ఉండాలి, కోపం ఉండాలి, అన్నీ ఉండాలి. జీవితం అంటే అది.
ఆ అలకలు అవన్నీ మామూలే. ఊరికి మీద తిడితే బాగా కోపం వస్తుంది నాకు.
ఈ వీడియో చూసిన తర్వాత
కోపం వచ్చి ఏమన్నా చేసేస్తాను అనుకున్నావు కనుక ఏడుతూ కూర్చుంటాను.
తెలుస్తుంది.
ఏం చేయను మళ్ళీ నేను. కూర పెద్ద టేస్ట్గా అనిపించలేదు నాకైతే. ఇంకా చాలా బాగుంటుంది వంజరం కూర.
టేస్ట్ ఉంది ఉంది కానీ కొంచెం మంట ఉంది.
ఉందా?
అంటే ఆ మంట మీద చూస్తే ఈ మంట తక్కువనే ఉంది. రాయలసీమ మంట ఎక్కువ ఉంటుంది.
అమ్మో, పులుసు కాదు కదా, ఇగురు కదా ఇది. చింతపండు పులుసు తెస్తే ఇంకోలా ఉంటుంది. కానీ వంజరం చేప ఇగురే వండుతారు, పులుసు వండరు ఈ చేపని. కొన్ని చేపలు ఇగురే బాగుంటాయి, కొన్ని చేపలు పులుసే బాగుంటాయి, అలా ఉంటుంది అన్నమాట. ఇదైతే ఇగురు చేప. వంజరం ఒకటి, మాగ ఒకటి, సందువ ఒకటి, ఇగురు మాత్రమే చేస్తారు. ఏంటన్నా ఇందాక బంగారు తీగ.
అమ్మున్నప్పుడు అమ్మున్నప్పుడు ఒకసారే ఉంది తిన్నా కానీ కొంచెమే తిన్నా. తలనొప్పి, పిచ్చి తలనొప్పి వస్తుంది.
చేపల కూర తింటానా? తలనొప్పి వచ్చిందా?
వదిలి పారేసి
అది ఎందుకు వచ్చిందో, చేపల కూర తింటే ఎందుకు వస్తుంది?
వచ్చిందమ్మ పిచ్చి తలనొప్పి. తర్వాత ఇక్కడికి వచ్చాక ఇంకా బలవంతంగా పెట్టింది కదా,
అదే అర్థమైందిలే, అక్కడ వీడియో ఉంది.
అలా అలవాటు అయిపోయింది. మీ దగ్గరికి వచ్చా, మీరు బలవంతంగా పెట్టారు కదా, అలవాటు చేసుకున్నాను. ఓకేనా? అమ్మ దగ్గరికి వెళ్ళా, అక్కడ తింటున్నా.
ఇంకా అక్కడ బలవంతం ఏమి లేదు, రోజు అదే వారం లేదు.
తినాలంటే తినడమే కదా.
ఊరైనా
వద్దు వద్దు మా కారం.
ఊర్పు ఊర్పు అంటారు మాకు గ్రేవీని.
ఊరుకో.
ఊరిపోయినా అంటారు, లేదంటే ఊట.
కారంలో అది ఊరగాయలో ఊట అంటారు ఆవకాయ.
ఆవకాయ ఊట. ఏదన్నా ఊరూరికి ప్రాంత ప్రాంతానికి మారిపోతూ ఉంటాయి.
మేము ఆవకాయ ఊరగాయ అంటారు, కారం అంటారు. కారం పెట్టారు.
కారం అంటారా? కారం కలుపుకున్నాం అంటారా?
కారం పెట్టారు.
పచ్చడి పెట్టడానికి కారం పట్టారంటారా?
ఇటు సైడ్ వచ్చిన తర్వాత ఆవకాయ, మాగాయ, ఆకాయ, ఈకాయ అంటారు. మామిడికాయ కారం పెట్టారా, నిమ్మకాయ కారం పెట్టారా అంటారు.
రాయలసీమ అయితే వెల్లుల్లి కారం పెద్ద ఫేమస్, చాలా బాగుంటుందని చూపిస్తారు అది.
బాగుంటుంది.
డైరెక్ట్ నేను ఎప్పుడు తెలియదు కానీ వెల్లుల్లి కారం ఎప్పుడైనా కాకరకాయ ఫ్రై చేసినప్పుడు దాంట్లోకి చేసి చల్లుతాను, బాగానే ఉంటుంది.
ఇప్పుడు పచ్చిమిర్చి తినాలా?
వద్దమ్మ, ఇప్పుడు నోరు మండిపోతుందా?
మరి రాయలసీమలో తిన్నామా? చూపియాలా మీ సబ్స్క్రైబర్? వద్దా?
ఆ సబ్స్క్రైబర్లకి అలాంటి కోరికలే ఉండవు. దెబ్బ రొట్టె తేనె పాకం ఉంది మరి.
చూసిన వీడియో
అక్క ఇంకా చూడలేదేమో.
చూడలే.
చేప తల తింటే అదే బ్రెయిన్ తింటే బ్రెయిన్ బాగా పెరుగుద్దాడు జనాలు. అందుకని కొంతమంది అందరూ బుర్రనాగ్గాలు బుర్రనాగ్గాలు వేసుకుంటారు. పెళ్ళిళ్ళ ఫంక్షన్లో అయితే చేప ముక్కలన్నీ ఫ్రై చేసేస్తారు, తలకాయలు తోకలోనేమో పులుసు పెడతారు. చేప పులుసు కూడా ఉంది, వేసుకుంటారా? వేసుకుంటారా? ఒక్కో దగ్గర ఏం చేద్దే ఇంటి దగ్గరలో ఉంటుంది అనుకుని తలకాయ వేసేసుకుంటాం అంత తలకాయని. సరే అది అవ్వదు, ఆకంతా చండాలంగా అయిపోతుంది, ఇది లేకదో పక్కన కూర్చున్న వాళ్ళకి ఇసుగు. ఇప్పుడంటే బఫే వచ్చేసింది కాబట్టి
అవును.
ఎవరాకాళ్ళు వారేసిపోతున్నారు.
చేప ముక్క ఎప్పుడు తింటావు?
తింటున్నా కదా.
ఊరించుకుని తింటావా? హాయ్ వ్యూవర్స్, తెలుసు కదా ఎమ్మె మీకు, అందుకే ఇంట్రడక్షన్ ఇవ్వలేదు నేను. అల్లం నాగేశ్వరి.
Hi hi.
Mother daughter YouTube channel.
Mother and daughter best friends.
Mother and daughter best friends channel అండి అల్లం నాగేశ్వరి. ఇదివరకు అయితే ఎస్ఎస్ లాగ్స్ అని ఉండేది ఛానల్ పేరు. కొన్నాళ్ళైతే అల్లం ఈశ్వరితో ముచ్చట్లు అనేది. మొత్తం అన్నీ మాత్రం ఈవిడే. ఛానల్స్ పేరు మాత్రం అలా మార్చుతున్నారు అంతే. వెరీ గుడ్ హ్యూమన్ బీయింగ్ అండి, చాలా మంచి అమ్మాయి. అందరూ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమేం చేసేది లేదు నిజానికి. ఫ్యూచర్లో తనే మనందరికీ సపోర్ట్ చేసేలాగా ఎదగాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే తను తీసుకున్న డెసిషన్ అలాంటిదన్నమాట. సేవ చెయ్యాలి అనేసి సేవలోకి వెళ్తుంది మేడము. అందుకని చెప్పేసి తప్పకుండా మనందరి ఆశీర్వాదాలు అమ్మాయికి అయితే ఉండాలి. తప్పకుండా తన వల్ల మనలాంటి వాళ్ళకి అందరికీ ఎంతో మందికి మేలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకన్నా అవుతున్నావు?
Thank you మా.
ఎటకారం కాదు బాబు, నిజం ఇది. ఎందుకంటే నువ్వు చేసే సంకల్పం అలాంటిది.
నిజంగానే.
దానికి భగవంతుడి తోడు ఉండాలి, అందరి తోడు ఉండాలి.
తప్పకుండా.
ఖచ్చితంగా ఉంటుంది కూడా చేసేది మంచి పని అయినప్పుడు.
మనలో ఏ స్వార్థం లేకుండా చేసినప్పుడు అది సక్సెస్ అయిద్ది, అవ్వాలి.
సక్సెస్ అవ్వాలి,
అయితేనే నా జన్మ సార్థకత,
అదనమాట. పెట్టుకున్న దీక్షకే ఫలితం దక్కాలి.
ఫలితం.
సరే మరి ఉంటాం మరి. నేను తినేది గంట సేపు అవుతుంది. ఆవిడదైతే తరగలేదు, నాదైతే అయిపోతుంది. కానీ ఇలాగే ఉంచితే ఈ వీడియో ఇంక గంట పడుద్ది. అందుకే ఎండ్ చేస్తున్నానండి. మీరందరూ భోజనాలు చేస్తారా? అందరూ భోజనం చేసేయండి. మాదైతే చేపల కూర, వంజరం చేపల కూర అనమాట. రొయ్యలు కూడా తెచ్చారండి మా వారు. ఇదేం తినే మొహం కాదు, రెండు వండమన్నారు. రొయ్యలు బెండకాయ పులుసు చేయమన్నారు. అదేం తినే మొహం ఏం కాదులేండి, రేపు చేసుకోవచ్చులే అని చెప్పేసి రొయ్యలు ఫ్రిడ్జ్లో పెట్టాను, రేపు చేస్తానులేండి. ఓకేనా మరి, బాయ్ బాయ్. కట్టేసిరా మళ్ళీ.
ఎక్కడికి వెళ్ళి నాన్ వెజ్ తప్పట్లేదే నాకు. అవునా?